కర్నూలు జిల్లా ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో పనిచేసే మోహన్ కుమార్ అనే ఒక కానిస్టేబుల్ చేసినటువంటి ఒక వీడియో నిన్న విస్తృతంగా సర్క్యులేట్ అయింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్ర పదాలతో విమర్శించుకుంటూ దానికి మళ్ళీ బాలకృష్ణ సింహ సినిమాలో డైలాగులు జోడించుకుంటూ ఓ రకరకాల డైలాగులు చెబుతూ ఆయన హావభావాలను ప్రదర్శించుకుంటూ రోడ్డు మీద రాజారెడ్డి నుంచి జగన్ రెడ్డి వరకు మీరెంత మీ బతుకెంత బురద జాతి. నో మోర్ ఆర్గ్యుమెంట్స్ ఎస్పీ గారు. ఏంటివేంటో అంటే ఒక పిచ్చి పట్టిన వాళ్ళు కదా మాట్లాడినట్లు మాట్లాడుతూ పోయిండు. అది చూస్తే మనకు అప్పుడు మనకు కలిగిన ఫీల్ కూడా అదే, ఏం పిచ్చి గిచ్చి పట్టిందా ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు సంబంధం లేకుండా అని చెప్పి. లేదా అంత సినిమా డైలాగుల మీద సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటే యాన్న వెళ్ళి జూనియర్ ఆర్టిస్ట్గా ట్రై చేయొచ్చు కదా, హైదరాబాద్ కృష్ణానగర్కి వెళ్ళి అని చెప్పి అనిపించింది. లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వెబ్ సిరీస్లు తీసుకుంటే సరిపోతుంది కదా, షార్ట్ ఫిల్మ్స్ అనిపించింది. అంటే ఆయన అంత ఓవర్ యాక్షన్ అనిపించింది. సరే తర్వాత అయ్యో మనకు అలా ఫీల్ కలగడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి నిజం తెలిసిన తర్వాత అనిపించింది. ఎందుకని వాళ్ళ నాన్నగారితో పాటు ఆ స్టేషన్కి సంబంధించిన పోలీస్ అధికారులు చెప్పిన విషయం ఏంటి అంటే ఆ మోహన్ కుమార్ అనే వ్యక్తి యొక్క ఆ కానిస్టేబుల్ యొక్క మానసిక పరిస్థితి బాగోలేదట. విశాఖ మెంటల్ ఆసుపత్రిలో ఇప్పటికే చికిత్స కూడా చేయించారట. 3 సార్లు సస్పెండ్ అయ్యారట ఇప్పటికే. ఒకసారి పిస్టల్ కూడా పేల్చారట. ఒకసారి పిస్టల్ పేలిస్తే సస్పెండ్ చేస్తే 6 నెలలు మళ్ళీ డ్యూటీలో వచ్చారట. ఆ తర్వాత మళ్ళీ 2 సార్లు సస్పెండ్ చేశారట. సో ఆయన మానసిక స్థితి బాగోలేదట. ఆయన మానసిక స్థితి బాగోలేదు కాబట్టి రాత్రి గస్తీ కాసే డ్యూటీ అనేది వేశారట. రాత్రి గస్తీ కాసే డ్యూటీ మాత్రమే వేశారట, వేరే ఏం డ్యూటీ వేయలేదట. అదిగో ఇట్లా డైలాగులు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు ఆయన పోలీస్ డ్రెస్ వేసుకొని. సరే, మానసిక స్థితి బాగోలేని వాళ్ళ మీద, ఆల్రెడీ విశాఖ మెంటల్ ఆసుపత్రిలో చికిత్సలు కూడా చేయించుకున్న వాళ్ళ మీద మనం కమెంట్ చేయడం అనేది కూడా ఎవరైనా, మన మీద సెన్స్ ఎవరైనా కమెంట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. సో మనం అటువంటి వాళ్ళ మీద పాపం అయ్యో అని చెప్పి అనాల్సి ఉంటుంది. ఇంకా ఆయన మాట్లాడిన డైలాగులతో కానీ, ఆ డైలాగులో ఉన్నటువంటి ఏదో ఇంకా ఆ పదాలతో కానీ మనం చర్చించాల్సిన అవసరం లేదు. నిన్నైతే ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియా బ్రహ్మాండంగా, అదే మామూలు హెడ్డింగ్లు కాదు, మనకు కూడా దాని గురించి ఏంటి వీడియో డ్రెస్ వేసుకుని కానిస్టేబుల్ అలా చేయడం ఏంటి, దాని మీద ఏమైనా కనుక వీడియో చేయమని చెప్పి మనల్ని అడిగినప్పుడు కూడా నాకెందుకో లోపల కొడుతూనే ఉంది, ఏంట్రా బాబు ఇవన్నీ పిచ్చి చేష్టల్లాగా ఉన్నాయి, ఇట్లెందుకు ఇలా మాట్లాడతారు ఎవరైనా, అది కూడా డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అని చెప్పి అనిపించింది. అందుకే ఆగాం, వాస్తవాలు ఏంటో తెలుసుకుందాము అని. తర్వాత పాపం నిజంగానే మానసిక పరిస్థితి బాగోలేదట. సరే, ఈ ఎపిసోడ్ అంతా పక్కన పెడితే నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, మరి మానసిక స్థితి బాగోలేని అతన్ని ఇంకా డ్యూటీ ఎందుకు కొనసాగించనిస్తున్నారు?
ఆయన ఇప్పుడు ఇట్లా వీడియోలు చేశాడు పిచ్చి పిచ్చిగా, బాగానే ఉంది, దానివల్ల ఎవరికి నష్టం లేదు. మరి నిజంగానే ఎవరితోనో ఎస్ఐ దగ్గర ఇంకొకరి దగ్గర తుపాకీ తీసుకుని ఎవరినైనా కాలిస్తే, ఏదో సినిమాలో బాలకృష్ణ కాల్చాడని చెప్పి ఈయనగాని తీసుకొని ఏ బాలయ్య బాబాయ్ కాలుతాడా నేను కాలుతాను బిషా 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 అని చెప్పి కాలిస్తే మానసిక స్థితి బాగోలేదంటున్నారు. 3 సార్లు సస్పెండ్ అయ్యాడు అంటున్నారు. ఇప్పటికీ ఒకసారి పిస్టల్తో కూడా కాల్చిన కేసులు పిస్టల్తో కాలిస్తే సస్పెండ్ అయ్యారని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి అంటే ఆయనకు డ్యూటీలు ఎందుకు పెట్టుకున్నారు? రాత్రిపూట గస్తీలోనే అంటే ఎప్పుడైతే ఏముంది, ఎటువంటి వాటికైనా ఆయన పాల్పడితే ఏంది పరిస్థితి నాకు అర్థం కాలే. అటువంటి మానసిక స్థితి బాగాలేని పోలీస్ డ్యూటీ ఏంటండి బాబు? మరి ఇప్పటికైనా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకో. చర్యలు ఇన్ the sense ఆయన ఆరోగ్యం బాగుంది బాగలేదు అన్నది, ఇప్పుడు 3 సార్లు సస్పెండ్ అయ్యారని ఇది మళ్ళీ ఆయన మానసిక పరిస్థితి తెలియజేస్తుంది ఆ వీడియో కూడా. అటువంటి వాళ్ళు డ్యూటీలు ఎందుకు పెట్టుకుంటారు? అది కూడా పోలీస్ డ్యూటీలు. దారుణం అనిపిస్తలేదు. పిస్టల్ కూడా కాల్చారంట ఒకసారి, తుపాకీ తీసుకుని ఎవరైనా కాలిస్తే ఓ ముగ్గురు నలుగురిని కాలిస్తే పట్టుకొని మానసిక పరిస్థితి బాగాలేదని పోలీస్ డ్యూటీలో ఉంచారు చూడండి. మరి ఆ పోలీస్ ఉన్నతాధికారుల గురించి మనం మరి ఏం చర్చించాలో నాకు అర్థం కావట్లేదు సీరియస్లీ. ఎప్పుడు అది ఆయుధాలతో తిరిగే ఉద్యోగాలు కదండి అవి. లాఠీలు ఉంటాయి, తుపాకులు ఉంటాయి, ఇంకొకటి ఉంటాయి. తీసుకొచ్చి కాలితే ఎవరు ఏం చేయాలి?